Hi teachers, welcome back to our channel Surya Smart Ideas. ఈరోజు సిలబస్ షీట్లో మనకి ఇచ్చిన సైకాలజీ గురించి, education and psychology and education, educational psychology, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, దీని గురించి మనం ఒకసారి చెప్పుకుందాము. వీటికి ఎయిట్ మార్క్స్ వెయిటేజ్ ఉంది, సిక్స్టీన్ బిట్స్, సిక్స్టీన్ హాఫ్స్ ఉంటాయి కాబట్టి సిక్స్టీన్ బిట్స్. వీటికి సంబంధించి మనకు ఫోర్ అంటే ఫోర్ ఇచ్చాడు. ఇవి మెయిన్, ఇందులో సబ్ టాపిక్స్ ఉన్నాయి. వీటి నుంచి ఎలా బిట్ వస్తుంది, ఎలా ఏ ఏరియాని బాగా చూడాలి ఒకసారి నేను చెప్తాను వినండి. వీటి నుంచి మనం నార్మల్గా వేసుకున్న ఒక్కొక్క దీని నుంచి పక్కా ఫోరు, లేదని అనుకుంటే ఈ వన్ ఇక్కడ యాడ్ అవుతుంది, ఈ వన్ ఇక్కడ యాడ్ అవుతుంది, అంటే ఈ ఇందులో నుంచి ఫైవ్ రావచ్చు, ఇందులో నుంచి ఫైవ్ రావచ్చు, అప్పుడు ఇవి త్రీ త్రీ అవుతుంది. లేదంటే ఈవెన్గా అన్నిటి నుంచి ఫోర్ ఫోర్ ఇచ్చుకొని వెళ్ళొచ్చు. ఇందులో బాగా మనం చూసుకోవాలి, మంచి స్కోరింగ్ ఏదైనా ఉందంటే అభ్యసనం కొంచెం బెటర్గా వీటన్నిటి మీద కొంచెం సింపుల్గా ఉంటుంది అభ్యసనము. సిద్ధాంతాలు అవన్నీ ఏదో అవన్నీ దేనికది వేరేగా ఉంటుంది. అభ్యసనంలో కూడా సింపుల్గా మనకి స్మృతి, విస్మృతి, అభ్యసన బ బదలాయింపు, స్మృతి, విస్మృతి, ఈ టాపిక్స్. అభ్యసన సిద్ధాంతాలు పక్క స్మృతి విస్మృతి నుంచి ఒకటి వస్తుంది, బదలాయింపు దాని నుంచి ఒకటి వస్తుంది, అభ్యసన సిద్ధాంతాలు పక్కా వస్తాయి. మనకు మధ్య మధ్యలో కొన్ని టర్మ్స్ వస్తాయి కదా, అలాంటి టర్మ్స్ డజావ్ అంటే ఏంటి, జైగార్నిక్ ఎఫెక్ట్ అంటే ఏంటి. ఇంక ఇందులో బ్రూనర్ నుంచి రీసెంట్గా అయితే బ్రూనర్ మీద ప్రతి టెట్లో ప్రతి బిట్ ఉన్నది, బ్రూనర్ మీద బిట్ ఉంది. సో బ్రూనర్ ఒకసారి చూసుకోండి. శిశు వికాసం, వికాసం గురించి అయితే మీకు ఆల్రెడీ వికాస సూత్రాల మీద పక్కా బిట్ ఉంటుంది. ఇంకా వీటికి సిద్ధాంతాలు పియాజే, కోల్బర్గ్, ఎరిక్సన్ ఆ సిద్ధాంతాలు, తర్వాత అదే నైతిక వికాసము ఇలా మనకి ఉంటుంది కదా, పూర్వ బాల్య దశలో అయితే ఎలా ఉంటుంది, కౌమార దశలో ఎలా ఉంటుంది, ఇవన్నీ ఒకసారి చూసుకోవాలి పక్కా. వీటి నుంచి ఫోర్ వస్తాయి, ఇంకా అయితే ఫైవ్ బిట్స్ రావచ్చు శిశు వికాసం నుంచి. మనం ఏంటంటే ఆల్రెడీ ఎంతవరకు టెట్కి ఏదైతే సైకాలజీ చదువుకున్నామో సేమ్ అదే, మీరు దాని గురించి ఏం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని మరి కొంచెం మీరు ఎక్కువసార్లు రిపీట్ చేస్తే సరిపోద్ది. ఒక దీనికి ఎక్స్ట్రాగా ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇంప్లిమెంటేషన్స్ అనేసి కింద పెట్టారు కదా. ఎడ్యుకేషనల్ ఇంప్లిమెంటేషన్స్ అంటే ఏం లేదు, వీటి ద్వారా మనం ఇప్పుడు ఈ సైకాలజీ అర్థం చేసుకున్న పిల్లవాడు ఈ స్టేజ్లో ఇలా ఉంటాడు, ఈ స్టేజ్లో ఇలా ఉంటాడని చెప్పేసి దానికి తగ్గట్టుగా మనం వాళ్ళకి చదువు చెప్తాం కాబట్టి మనకి దాంతే ఈ ఏ దశలో పిల్లవాడు ఎలా ఉంటాడో, ఏ దశలో ఎలా ప్రవర్తిస్తాడో దాని నుంచి తెలుసుకొని దానికి తగ్గట్టు మనం విద్యాను ప్రయుక్తం చేసుకోవాలి, ఎడ్యుకేషన్కి సంబంధించి ఉపయోగించేసుకుంటాము. తర్వాత ఇక్కడ వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాల్లో కూడా ఆల్రెడీ మనకి సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత, వైఖరి, అభిరుచి, వీటి నుంచి పక్కా బిట్స్ ఉంటాయి. ఈ ఈ నాలుగిట్ల నుంచి అయితే రెండు ఇవ్వచ్చు, లేకపోతే ఒకటి పక్క. ఇంకా వైయక్తిక భేదాల్లో మనకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్, సిద్ధాంతాలు ఇవన్నీ ఉంటాయి కదా. సామూహిక కారక సిద్ధాంతము, ద్వికారక సిద్ధాంతము, ఇవన్నీ ఒకసారి మీరు ఇందులో చూసుకోండి. వైయక్తిక భేదాల్లో కూడా ఇంతవరకు చూసినవే అలాంటి సెలెక్టెడ్ టాపిక్స్. తర్వాత మూర్తిమత్వం, మూర్తిమత్వానికి వచ్చేసి మనకి సర్దుబాటు, విషమయోజనము, సంఘర్షణ, రక్షక తంత్రాలు, మూర్తిమత్వ సిద్ధాంతాలు, శోధికలు. లాస్ట్ టైం మాకు టెట్కి ఇచ్చేటప్పుడు మూర్తిమత్వ సిద్ధాంతాల్లో చాలా మాకు అప్పటికప్పుడు కొత్తగా పెట్టారు. ఐసెంక్ లక్షణాంశ సిద్ధాంతము అలా కొత్తగా వచ్చాయి. ఇప్పుడు లంబకృష కాగిత, మధ్యమ కాగిత వాటి మీద బిట్స్ ఇచ్చారు అప్పుడు ఒకసారి, అది మేము చూసుకున్నాం. రీసెంట్గా వాటి మీద కొంచెం బిట్స్ నేను అంతగా చూడలేదు దేనిలో కూడా. సర్దుబాటు మీద ఇచ్చాడు. గేట్స్ జెర్సీలు నిర్వచనం ఇచ్చి దేన్ని సూచిస్తుందని ఇచ్చారు సర్దుబాటు. రక్షకతంత్రం విస్థాపనము వీటి గురించి ఇచ్చారు. సంఘర్షణ కూడా ఇచ్చారు బిట్. మూర్తిమత్వ శోధికలు కూడా ఇచ్చాడు. తరస్ట్ ఉంది అనుకుంటా, తుల్య ప్రత్యక్ష విరామాల అది ఇచ్చాడు. వీటన్నిటి గురించి మనము ఆల్రెడీ టెట్లో బాగా చదువుకున్నాము. వీటి మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇది మంచి scoring subject. Sixteen out of sixteen కూడా మనం కొంచెం దాని మీద దృష్టి పెడితే సిక్స్టీన్ అవుట్ ఆఫ్ సిక్స్టీన్ కూడా మనము బిట్స్ పెట్టవచ్చు. మనకి ఎయిట్ మార్క్స్ ఈజీగా ఇందు నుంచి గెయిన్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు పెర్స్పెక్టివ్లు ఏమైనా చిన్న చిన్న మైనస్ పెర్స్పెక్టివ్స్ బాగా చదవలేకపోతున్నామా అన్నదానికి ఇది సెంటికి సెంట్ మనం స్కోర్ చేయగలిగితే దీన్ని ఇక్కడ మనం కవర్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే జీకే పెర్స్పెక్టివ్స్ ఇది కలిపి మనకి ఇస్తున్నాడు కాబట్టి ఆ రెండింటి మీద ఇది కొంచెం బాగా ఎక్కువ స్కోరింగ్ సబ్జెక్టు. సో ఇది కొంచెం బాగా చదువుకోండి. నేను చూసిన రీసెంట్గా బుక్స్ బుక్స్లో కాదు, ఏంటది టెట్ పేపర్ టూకి ఇచ్చాడు బిట్టు. గ్రూపుల లక్షణం అడిగాడు. గ్రూపులలో బర్నౌట్స్ లక్షణం, బర్నౌట్స్ లక్షణాలు ఏంటని అడిగాడు. ఒక ముగ్గురు శాస్త్రవేత్తలు ఉన్నారు, వాళ్ళు ఈ గ్రూపుల మీద పరిశోధన చేశారు. అందులో బర్న్అవుట్స్ ఇంకా చాలా చాలా అంటే కేటగిరీ చేశారు. వాళ్ళ తాలూకు లక్షణాలు అని అడిగారు. కొత్తగా ఇది చూశాను. తర్వాత ఐసీటీకి సంబంధించి కూడా మీకు అడిగారు, కానీ ఈసారి ఇందులో ఐసీటీ ఇంక్లూడ్ చేయలేదు, ఈ నాలుగే ఇచ్చారు. సో ఈ నాలుగిట్ల మీద చేయండి మీరు, ఐసీటీ ఇందులో అవసరం లేదు. ఈ నాలుగుని బాగా చూసుకోండి అంతే. ఇంకా మరిన్ని డౌట్స్ కోసము కామెంట్స్లో మీకు సైకాలజీ ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ పెట్టండి. ఏ టాపిక్ డౌట్ అయినా నేను సైకాలజీ చెప్తాను. నాకు సైకాలజీ బాగా ఇష్టము. ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా చదవాలి అనేది నేను మీకు వీడియోస్లో చెప్తాను. మీరు నాకు కామెంట్స్లో చెప్పండి.